ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రజెంట్ కేటీఆర్ అయితే జూబ్లీ హిల్స్లోని అటు సిట్ అధికారుల దగ్గరికి వెళ్ళడం అయితే జరిగింది. సిట్ అధికారుల ఆఫీస్కి వెళ్ళినట్టుగా కూడా తెలుస్తున్న విషయం. అయితే నిన్న సాయంత్రం సమయంలో ఆయన సిరిసిల్లాలో ఉన్నప్పుడు ఆయనకి సంబంధించి నోటీస్ రావడంతో ఆయన హుటాహుటిన అక్కడ నుంచి బయలుదేరి ఇక్కడికి రావడం జరిగింది. అయితే నిన్న అక్కడ కూడా పెట్టిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడడం జరిగింది. ఇక ఫర్దర్గా దానికి సంబంధించి నేను వస్తాను అంటూ కూడా మాట్లాడడం జరిగింది. ఇక ఈ రోజు మార్నింగ్ తెలంగాణ భవన్లో అటు హరీష్ రావు అదేవిధంగా కేటీఆర్ ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళాలి వెళ్ళడం జరిగింది. తెలంగాణ భవన్లో అటు టెక్నికల్ డిపార్ట్మెంట్ వాళ్ళందరితోని కూడా చర్చించడము ఇదంతా కూడా జరగనుంది అన్నట్టుగా తెలుస్తుంది. అయితే అక్కడి నుంచి డైరెక్ట్గా ప్రజెంట్ అయితే కేటీఆర్ వెళ్ళడం జరిగింది. మరి లోపల ఏం జరగబోతుంది, ఒక ఆరుగురితో సమావేశం ఉండబోతుంది అన్నట్టుగా ఒక వార్త అయితే బయటకు వస్తుంది. మరి ఒక సిక్స్ మెంబర్స్ కూర్చొని కంటిన్యూస్ గా మొన్న హరీష్ రావు గారికి వేసినట్టుగా క్వశ్చన్స్ వేస్తే ఇటు కేటీఆర్ ఎలా సమాధానం చెప్పబోతున్నారు ఏంటి అనే దానికి సంబంధించి ప్రతి ఒక్కరిలో ఉత్కంఠ అనేది అయితే పెరిగిపోయిందనే చెప్పాలి. మరి ఫస్ట్ వెళ్ళిన హరీష్ రావు గారు ఎవరైతే ఉన్నారో ఆయన బయటకు వచ్చిన తర్వాత ఇదంతా దొల్ల, అందులో ఏమీ లేదు, ఉల్టా నేనే క్వశ్చన్స్ వేసాను వాళ్ళకి అని చెప్పడం జరిగింది. అంటే అక్కడ ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు ఏంటి దానికి సంబంధించి ఫర్దర్గా ఇటు కేటీఆర్ గారికి సంబంధించి ఇప్పుడు తెలంగాణ భవన్లో వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత అక్కడికి వెళ్తున్నారు కాబట్టి తెలంగాణ భవన్లో ఆయన డిస్కషన్ ఆయనకు సపోర్ట్గా ఉండబోతుందా, ఆ డిస్కషన్లో ఖచ్చితంగా ఎలాంటి క్వశ్చన్స్ వేసే అవకాశం ఉంటుంది, దేనికి ఎలా సమాధానం చెప్పాలి ఏంటి అని కేసీఆర్, కేటీఆర్ అదేవిధంగా హరీష్ రావు వీళ్ళందరూ మాట్లాడబోతున్నారా అనేది ఇప్పుడు చాలా కీలకంగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే మొన్న హరీష్ రావు గారికి ఎట్లయితే నోటీసులు ఇచ్చారో అంటే ఆయన ఇంట్లో లేని సమయం చూసుకొని అదేవిధంగా సాయంత్రం సమయంలో ఇచ్చి పొద్దున తెల్లవారుజామున ఆ వచ్చేయాలి, మీరు లెవెన్ ఓ క్లాక్ కల్లా అటెండ్ అవ్వాలి అని చెప్పేసి చెప్పడం. సో సేమ్ వేని సేమ్ ప్యాటర్న్ రిపీట్ చేశారు. మనం ఏమనుకున్నాము మెల్లమెల్లగా చేస్తారేమో అని చెప్పేసి అనుకున్నాం, కానీ నెక్స్ట్ టార్గెట్ కేటీఆర్ అని చెప్పేసి చాలా మందికి ముందు నుంచే అవగాహన ఉంది. అయితే ఇప్పుడు కేటీఆర్కి సంబంధించి ఆయన లోపలికి వెళ్ళడం జరిగింది అని అయితే క్లిస్టల్ క్లియర్గా తెలుస్తుంది. సో ప్రజెంట్ ఏదైతే కేటీఆర్కి సంబంధించి ఆయనకు అడిగే క్వశ్చన్స్ ఏవేవి ఉండబోతున్నాయి, మరి ఫోన్ ట్యాపింగ్ కేసుకి సంబంధించి ఫర్దర్గా ఆయన ఏసీ అటు ఐపీఎస్ ఆఫీసర్తో కూర్చొని మాట్లాడాల్సిందిగా ఇప్పుడు అంతా ఉండబోతుంది. అండ్ మెయిన్లీ సేమ్ ఒక ఒక ప్యాటర్న్ మెయింటైన్ చేస్తున్నారు. సాయంత్రం పూట ఒక మెసేజ్ వస్తుంది, లేకపోతే నోటీసులు ఇంటికి వస్తాయి, వాళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు. కానీ పొద్దున తెల్లవారుజామున మీరు ఏ ఏరియాలో ఉన్నా ఎక్కడున్నా కూడా లెవెన్ ఓ క్లాక్ కల్లా మా దగ్గరికి రావాలి అని చెప్పేసి చెప్పడంతో ప్రజెంట్ దానికి సంబంధించి కూడా చాలా మంది అదేంటిది అంటే ఒక రెండు రోజులు టైం ఇస్తే వాళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్తారా, కోర్టుకు వెళ్ళి అక్కడ ఏమన్నా స్టే విధించుకొని వస్తారేమో అని చెప్పేసి వెంట వెంటనే ఒక టెన్ టు ఫిఫ్టీన్ అవర్స్ లోపలలోనే కంప్లీట్గా అన్నీ అయిపోయే విధంగా చేస్తున్నారు. మరి మొన్న అయితే సెవెన్ అవర్స్ కూర్చోబెట్టుకున్నారు. దాని తర్వాత హరీష్ రావు గారికి సంబంధించి ఆయన కొడుకు ఎవరైతే ఉన్నారో ఆయన బయటకు వెళ్తున్నారు, అందుకోసం అని చెప్పేసి నాకు కొంచెం లీవ్ కావాలి ముందస్తుగా అని అడిగితే ఆయన వెళ్ళడం జరిగిందంటూ ఒక వార్త వచ్చింది. మరి ఇప్పుడు కేటీఆర్ని ఎన్ని గంటలు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేయబోతున్నారు ఏంటి అనే దానికి సంబంధించి ప్రతి ఒక్కరూ అదే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ కేసుకి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు కొనసాగుతుంది. ఒకసారి ఫోన్ ట్యాపింగ్లో ఎవరు లేరు, అసలు ఎవరు ట్యాపే చేయలేరు అంటారు. దాని తర్వాత లేదు కాంగ్రెస్ చేసింది అంటారు, దాని తర్వాత లేదు బీఆర్ఎస్ చేసింది అంటారు. అంటే పార్టీకి సంబంధించి స్టార్ట్ అయినప్పటి నుంచి అంటే ఫర్దర్గా రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడైతే ఇటు మన కాంగ్రెస్ పార్టీ వచ్చిందో అప్పటి నుంచి ఐదర్ సిట్ మీద సిట్కి సంబంధించి ఇన్వెస్టిగేషన్ పెడతారు, అప్పుడే లేదు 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 అని చెప్పేసి కామ్ అయిపోతారు, మళ్ళీ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ కామ్ అవుతుంది. కానీ ఈసారి మాత్రం సజ్జనార్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉండగా సిపి సజ్జనార్ గారు అయితే కంప్లీట్గా ఆయన ఫర్దర్గా ఏదైతే ప్రొసీజర్ మెయింటైన్ చేస్తూ ఉన్నారో, క్వశ్చన్స్ అడుగుతా ఉన్నారో వాటన్నిటికీ సంబంధించి ఆ క్వశ్చన్స్ అనేటివి ఏవి బయట పెట్టచ్చు కదా, ఏముంది నేను అంతేం తప్పు మాట్లాడలే బయట పెట్టండి అంటూ ఇటు హరీష్ రావు మాట్లాడారు. కంప్లీట్గా చూసుకుంటే హరీష్ రావు లోపలికి వెళ్ళిన తర్వాత చాలా మందికి ఒక ధీమా వచ్చింది, లేదు అక్కడ ఏం అయ్యి ఉండదు అని చెప్పేసి. కానీ ఇప్పుడు కేటీఆర్కి సంబంధించి అప్పట్లో హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేశారని, హీరోయిన్లకి వీళ్ళకి సంబంధాలు ఉన్నాయని చెప్పేసి ఎన్నో వార్తలు, అవన్నీ నిజాలా అబద్ధాలా అనేవి పక్కకు పెడితే అప్పట్లో వాటికి సంబంధించి కంప్లీట్గా సోషల్ మీడియా అంతా కూడా వైరల్గా మారింది. మరి ఇప్పుడు అవన్నీ తీసుకొస్తారు. అసలు ఈ కేసు ఇంతగానం లేటుగా అవ్వడానికి గల కారణం ఏంటి అంటే మెయిన్ నిందితుడైనటువంటి ప్రభాకర్ అనే ఆయన ఎప్పుడూ కూడా ఇండియాలో లేకపోవడం, ఇతర కంట్రీస్లలోనే ఎక్కువగా ఉండడం, ఆయన ఇండియాకి రప్పించి ఆయనతో ఇన్వెస్టిగేషన్ ఆయనతో స్టార్ట్ చేయడం, ఇవన్నీ కూడా ఎక్కువగా లాంగ్ ప్రొసీజర్ అవ్వడం వల్లనే ఇదంతా అయిందని కూడా తెలుస్తుంది. మరి హరీష్ రావుకి అయితే కంప్లీట్గా ఎందుకు మాట్లాడారు ఏంటి అని అడిగారు. మరి ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కేటీఆర్కి ఖచ్చితంగా మీ పార్టీకి సంబంధించి ఏదైతే నిధులు ఉంటాయో వాటి గురించి, అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో మీ పేరు ఎందుకు వినిపించింది, అసలు అప్పట్లో ఏం జరిగింది ఏంటి అనే ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నగా కూడా తెలుస్తుంది. మరి ముందుగా అటు తెలంగాణ భవన్లో మాట్లాడిన ఏదైతే చిన్న మీటింగ్ ఉంటుందో ఆ మీటింగ్లో ఇటు కేటీఆర్ గారికి ఏమైనా చెప్పి లేకపోతే ఏంటి ఎలా ఉండబోతుంది సిచ్యువేషన్ అనేది అంతా ఎక్స్ప్లెయిన్ చేసి పంపించారా ఏంటనే చూడాల్సి ఉంది. మరి కంప్లీట్గా మొన్నైతే సెవెన్ అవర్స్, ఈ రోజు ఎన్ని గంటలు కూర్చోబెడతారనేది చూడాల్సి ఉంది. సో నిన్న పెట్టిన ప్రెస్ మీట్లో మాత్రం ఆయన ఒక మాట అనడము, చాలా మంది ఏంటంటే ప్రెస్ మీట్ పెట్టకుండా ఉండాల్సింది అంటున్నారు. ఎస్, నేను కూడా అదే మాట అంట. అంటే ప్రెస్ మీట్ పెట్టడం వల్ల ఏమైందంటే ఓహో ఇంత ఓవర్ కాన్ఫిడెంటా అన్నట్టుగా ఒక కావాలని ప్రజల్లోకి తప్పుడుగా పోయిందని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. నిన్న ఆయన మాట్లాడడం కూడా జరిగింది, నేనే ఉల్టా క్వశ్చన్లు అడుగుతా అని చెప్పేసి. అదంతా అలా చెప్పకుండా డైరెక్ట్గా చెప్పుకుంటే ఇంకా బాగుండేదని ప్రజలైతే కోరుకున్నారు. చూద్దాం మరి, ఏడు గంటలు మొన్న, ఈ రోజు ఇంకెన్ని గంటలలో ముగించబోతున్నారు, అసలు స్టార్ట్ అయిందని చెప్పేసి తెలుస్తుంది. మరి దానికి సంబంధించి ఫర్దర్గా ఎలాంటి డీటెయిల్స్ వచ్చినా షేర్ చేస్తూ ఉంటాను. So stay tune to Manam T V.
ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.